మార్కెట్లో రోజుకో మోసం వెలుగు చూస్తోంది. పూటకో స్కామ్ బయటపడుతుంది. ఎంత అలర్ట్గా ఉన్నప్పటికీ కేటుగాళ్లు కొత్త దారుల్లో లూటీ చేయడానికి రెడీ అయిపోతున్నారు. తాజాగా nellore జిల్లా కోవూరులో విద్యుత్ శాఖ సిబ్బంది పేరుతో ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేసి సరికొత్త మోసానికి తెరలేపారు. వివరాల్లోకి వెళ్తే కోవూరులో మారుతి కుమార్ అనే వ్యక్తికి 9391125525 అనే నెంబర్ నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. మీ కరెంటు మీటర్ జంప్ అవుతోంది, రీడింగ్ ఎక్కువగా వస్తోంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నానంటూ మొదలు పెడతాడు. మీటర్ తక్కువ రీడింగ్ వచ్చేందుకు 6300629909 నెంబర్కి ఫోన్ పే చేయాలని నమ్మబలుకుతాడు. నేరుగా వచ్చి సొమ్ము చెల్లిస్తానని చెప్పినా వినకుండా తమ ఆఫీసులో ఇతరులకు ప్రవేశం లేదని అంటాడు. ఇలా నమ్మించి డబ్బు కొట్టేయడం ఇప్పుడు ఒక కొత్త రకం స్కామ్. మనం ఏమాత్రం మీటర్ రీడింగ్ తక్కువగా వస్తుంది కదా అని ఆశపడ్డామో అంతే సంగతి. ఇలా కొత్త రకం సైబర్ క్రైమ్ కోవూరులో వెలుగు చూసింది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి ఫేక్ కాల్స్ వస్తే అప్రమత్తంగా ఉండండి. అనుమానాలు ఉంటే వెంటనే విద్యుత్ శాఖ వారిని సంప్రదించి మీ అనుమానాలు నివృత్తి చేసుకోండి.
ఎంత అమౌంట్ మీరు చెప్పలేదుగా.
6800 సార్, 6800 రసీదు రాస్తున్నాను కూడా చెప్పాను కదండి మీకు.
6800.
అవును సార్.
Sir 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 sir
ఇప్పుడు ఏడీ గారు వచ్చారు, అందుకే నేను లైన్ కట్ చేయకూడదు అంటే మీరు లైన్ కట్ చేశారు.
సార్ మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? లేకపోతే మా వ్యాన్ డ్రైవర్ చేత పంపిస్తాను sir amount by cash.
Sir AD గారి ఆఫీస్లో బయట వాళ్ళు ఎలా ఉండదండి.
సార్
ఇప్పుడు మీకు ఇబ్బంది ఏముందని పంపిస్తున్నాను కదా, మా వాళ్ళు వచ్చి ఫిట్ చేస్తారని చెప్పాను కదండి.
మా డ్రైవర్ చేత పంపిస్తున్నాను సార్ నేను, ఉండండి.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Viha speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.